జీవితం. అతడు ఏ విధంగా లోకమును విడిచి దేవుని చేత వెలిగించబడ్డాడో ఈ నాటికలో మనం చూద్దాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటీడు రాత్రంతా తిరగడం, సినిమాలకు వెళ్ళడం, రాత్రి 2ంటికి ఇంటికి రావడం. రే లేరా,
లేనా పొద్దు పొద్దున నసేంటి?
పొద్దునేంట్రా, మధ్యాహ్నం 12 అవుతుంది, కాలేజ్కి వెళ్ళవా?
నేను వెళ్ళంగా, నువ్వు వెళ్ళు.
ఛీ, వీడిని ఎవరో బాగు చేయలేరు. వీడు నా కొడుకు అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. వీడు నా దేవుడు కూడా బాగు చేయలేడు. ఛీ.
ఎవడ్రా పొద్దున్నే? హలో,
రే ఏం చేస్తున్నావు?
పడుకున్నారా?
సర్లే కానీ మందు అవుతుందా?
ముందా ఎక్కడా?
మన రెగ్యులర్ స్పాటే.
అవునా, వస్తున్నాను, 5 నిమిషాలు.
ఉమ్.
బాబా ఎంతసేపు రా, త్వరగా రమ్మని రా, లేట్ అవుతుంది. ఫోన్ చేయి ఒకసారి.
అరే వచ్చేసారు. అరే సారీ, ట్రాఫిక్లో లేట్ అయిందిరా.
ఏంట్రా ఎంతసేపు? సర్లే స్టార్ట్ చేయి, స్టార్ట్
అరే సిగరెట్ ఎవరా?
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
చేయి, స్టార్ట్ చేయి.
సిగరెట్
సిగరెట్.
సంగతిలో
ఇదిగో రమ్మందు.
రే చెప్పడం మర్చిపోయాను, ఈరోజు రిజల్ట్స్ వచ్చినాయి చూసుకున్నారా?
అవునురా, నేను పాస్ అయ్యాను. నువ్వు పాస్ అయ్యావా?
నేను పాస్ అయిపోయారా?
అరే నువ్వు పాస్ అయ్యావురా.
అరే నేను కూడా పాస్ అయ్యారా?
అరే మన ముగ్గురు నువ్వు పాస్ అయ్యావురా.
ఆడెక్కడ పాస్ అవుతాడు రా? ఆడు అసలు ఎగ్జామ్స్ రాస్తేనే కదా పాస్ అవడానికి.
ఒరే మరి ఇంకెప్పుడు పాస్ అవుతాడు రా? బీటెక్ ఎప్పుడు పాస్ అవుతాడు
ఇంకెప్పుడు పాస్ అవుతాడు రా?
ఆడు బీటెక్ అవడం ఏంట్రా?
రా ఆడు?
ఆడు అసలు
సరిగ్గా చదివితే
రే
వేస్ట్
పాస్ అవుతావురా.
సైలెంట్గా ఉండండి రే.
రా ఆడు అసలు.
అరే ఆడు ఒరే ఆడు
రే రే రే
రే కోపం తెప్పించొద్దురా
వేస్ట్ ఆడు.
నీకేం కాదురా, కానీ వెళ్ళిపోక నుంచి
రే, సైలెంట్గా ఉండండి రే.
అరే మనం పాస్
మనం పాస్ అయిపోయాం
రే రే కోపం తెప్పించొద్దురా రే.
అయిపోయాంరా, మనం పాస్ అయ్యరా, మనం పాస్ అయ్యా.
రే కోపం తెప్పించొద్దురా రే.
రే
అరే అరే ఏంట్రా అలా కొట్టేసావు?
కోపం తెప్పించొద్దా అన్నానా?
ఏమైందిరా?
వద్దన్నానా?
రే రే లెగరా, రే రే లెగరా.
అరే ఏంట్రా అలా కొట్టేసావు? అరే లెగవరా.
అరే వీడికి ఏమైందిరా?
అరే వీడికి ఏమైందిరా?
కోపం తెప్పించొద్దన్నానా?
అరే వీడికి ఏమైంది? లెగరా. అరే
అరే తేజ లెగవరా. అరే రే అరే ఏమైందిరా? అరే అరే లెగవరా.
రే లెగరా. అరే అరే వీడి ప్రాణం పోయిందిరా. అరే ఏంట్రా అలా కొట్టేసావు?
రే ప్రాణం పోవడం ఏంట్రా రే? సరిగ్గా లేపండి రే.
అరే అలా కొట్టేసావేంట్రా అండి? ఒరే లెగట్లేదు రేడు, ప్రాణం పోయింది రాడిది.
రే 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 నేను చిన్నగానే కొట్టారే రే.
అలా కొట్టేసి చచ్చిపోయాడు రాడు. రే చచ్చిపోయాడు రా, అరే
సరే అరే చూసుకోలేరు రే.
అరే చచ్చిపోయాడు రా వీడు, లెగవట్లేదురా.
లెగట్లేదురా. అరే లెగట్లేదు రాడు.
అరే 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 అరే
ఏంట్రా అలా చంపేసేవాడిని? అరే రారా, మనం
అరే తెలియదురా మామ. అరే అరే
అరే మనం వెళ్ళిపోతున్నా, మాకు సంబంధం లేదురా.
కేసు పెడదాం.
అరే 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 మన ఫ్రెండ్స్ అరే ప్లీజ్ అరే.
రే రారా
అరే
అరే
వెళ్ళిపోదాం మనం,
ఏదో ఒకటి చేయండి అరే.
ఏదో ఒకటి చేయండి, మా లైఫ్ స్పాయిల్ అయిపోతురా.
పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం రా. మనం
ఏంట్రా ఇలా చేసావు?
అరే సాయం చేయండి రే ప్లీజ్
నీ
వీడి వల్ల మనం
రే. అరే
వల్ల మా లైఫ్ స్పాయిల్ అయిపోతురా.
బుక్ అవుతాం రా. మనం వెళ్ళిపోదాం పదరా, వెళ్ళిపోదాం పద.
ప్లీజ్ రే అరే ప్లీజ్ రే సాయం చేయండి రే.
పోలీస్ కేసు అవుతుందిరా, మాకు సంబంధం లేదురా, మేము వెళ్ళిపోతున్నాం.
అరే ప్లీజ్ రా అమ్మా. అరే ప్లీజ్ రే ప్లీజ్ రే.
ఎలా అయిపోయిందండి ఇప్పుడు? ఏం చేయాలి ఇప్పుడు? ఎలా? మా నాన్న ఉన్నాడుగా, మా నాన్న దగ్గరికి వెళ్తా. మా నాన్న కాపాడతాడు నన్ను, మా నాన్న కాపాడతాడు. నాన్న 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 నాన్న, ఇంత తాగిన మధ్యలో తప్పు అయిపోయింది నాన్న.
ఏంట్రా ఏమైంది? ఏం చేసావురా?
నాన్న, మా ఫ్రెండ్ తాగిన మధ్యలో కొడితే చచ్చిపోయాడు నాన్న. నాన్న నాన్న
ఎంత పని చేసావురా? నీ వల్ల నాకు పరువైపోతుందిరా. నువ్వు నాకు మంచి కుమారుడివే కాదు, నేను నిన్ను కాపాడలేనురా.
నాన్న నాన్న, ఈ ఒకసారికి ఏదో రకంగా కాపాడు నాన్న. నాన్న కాపాడు నాన్న. నాన్న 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 నాన్న, ఈ ఒకసారికి కాపాడు నాన్న.
ఆ దేవుడు కూడా నిన్ను రక్షించలే. వెళ్ళిపోడా నా దగ్గర నుంచి.
నాన్న నాన్న నాన్న.
అతని స్నేహితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. హత్య చేసిన యవనుడు కనిపిస్తే కాల్చి చంపివేయమని అధికారులు ఆజ్ఞ జారీ చేశారు.
అయ్యో, ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఎలా? నువ్వు నా ఎవరు కాపాడతారు ఇప్పుడు? నాకు శిక్ష చేస్తారు, ఉరి తీసేస్తారుగా నన్ను. నన్ను కాపాడు, నేనే చచ్చిపోతా. వాళ్ళు చంపడం కదా, నేనే చచ్చిపోతా, నేనే చచ్చిపోతా. నన్ను ఎవరు కాపాడరు ఇప్పుడు, నేను చచ్చిపోతా. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఏమైంది తమ్ముడు?
ఎవరయ్యా నువ్వు?
నేను సువార్తికుని తమ్ముడు.
అయితే ఏంటి, నాకు సాయం చేస్తావు నువ్వు ఏమన్నా?
యేసుక్రీస్తు వారు సహాయం చేస్తారు తమ్ముడు.
ఆయన ఎవరు?
ఆయన లోకరక్షకుడు తమ్ముడు. ఏమైందో చెప్పు తమ్ముడు, ఆయన నీకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు తమ్ముడు.
ఖచ్చితంగా చేస్తారా? నేను తాగుబోతున్నా, నిన్న ఎప్పటి నుండి తాగుతా తిరుగుతా మందుకు గంజాయికి అలవాటైపోయి ఉన్నానన్న. అలాగే నిన్న తాగుతూ ఉంటుంటే నా స్నేహితులు నన్ను అన్నారని చెప్పి నేను కొడితే వాడు చనిపోయాడన్నా. మా ఫ్రెండ్స్ కూడా వదిలేసి వెళ్ళిపోయారన్నా. మా నాన్న కూడా వెళ్ళిపోయాడన్నా. ఎవరు కాపాడతలేదన్నా. ఇప్పుడు నాకు శిక్ష చేస్తారంట అన్న, నేను చచ్చిపోతానంట అన్న.
నీకు ఏం కాదు తమ్ముడు, ఆయన నిన్ను రక్షిస్తారు తమ్ముడు. ఆయన క్షమించలేని పాపం అంటూ ఏమీ లేదు తమ్ముడు. ఆయన చాలా గొప్ప దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మనందరి కోసం తన ప్రాణమును అర్పించి ఉన్నాడు తమ్ముడు. ఆయన క్షమించలేని పాపం అంటూ ఈ భూమి మీద ఏమీ లేదు. నీవు ఆయన్ని నిజరక్షకుడిగా ఒప్పుకో.
సరే అన్నయ్య, ఏం చేయాలన్నయ్య మరి ఇప్పుడు నేను?
రోమా 10:9 ప్రకారం నీ పాపములు ఒప్పుకో, ఆయన నిజరక్షకునిగా అంగీకరించు. నీ పాపములు విడిచిపెట్టి ఆయన్ని లోకరక్షకునిగా అంగీకరించి నీ దేవునిగా అంగీకరించి నీ జీవితమును ఆయనకు సమర్పించు. రా, నాతో పాటు ప్రార్థన చేద్దాం.
సరే అన్న.
యేసయ్యా, సర్వోన్నతుడా, యేసయ్యా, నన్ను ఎవరు క్షమించట్లేదు తండ్రి.
యేసయ్యా, సర్వోన్నతుడా, నన్ను ఎవరు క్షమించట్లేదు తండ్రి.
నేను ఘోర పాపములు చేసి ఉన్నాను తండ్రి.
నేను ఘోర పాపం చేసి ఉన్నాను.
యేసయ్యా, నన్ను క్షమించు తండ్రి.
యేసయ్యా, నన్ను క్షమించండి.
నన్ను ఈ బాధ నుండి విడిపించండి తండ్రి.
నన్ను ఈ బాధ నుండి విడిపించండి.
అయ్యా, నీవు నా రక్తమును కడగండి తండ్రి.
యేసయ్యా, నీ రక్తం కడగండి.
యేసయ్యా, నన్ను క్షమించండి తండ్రి.
నన్ను క్షమించండి తండ్రి. యేసయ్యా, కాపాడండి అయ్యా. నన్ను అందరూ వదిలేశారయ్యా. నాకు ఇప్పుడు ఎవరు దిక్కులేరయ్యా. మీరే కాపాడాలి ప్రభు. నన్ను క్షమించండి అయ్యా. నాకు జీవితాన్ని దయచేయండి ప్రభు. దేవా యేసయ్యా.
ఆమేన్.
ఆమేన్. చాలా రిలీఫ్గా ఉందన్న ఇప్పుడు. ఏంటో ఏదో చాలా ప్రశాంతంగా ఉందన్న, తెలియని ప్రశాంతత అన్నయ్య.
దేవుడు నిన్ను క్షమించాడు తమ్ముడు. నీ జీవితం మార్చబడింది. నువ్వు రక్షణ పొందుకున్నావు.
అవునా అన్నయ్య? ఇప్పుడు
దా తమ్ముడు, ఇప్పుడు నీ రక్షణను బాప్తిస్మంగా తీసుకో. మన ఎలైవ్ ఫర్ ఎవర్ చర్చ్లో నెక్స్ట్ వీక్ మనకు బాప్తిస్మం ఆరాధన ఉంది. నువ్వు బాప్తిస్మం తీసుకుని దేవుని కుమారుడిగా కడగబడు.
సరే అన్నయ్య.
ఆ యవనుడు రక్షణ పొంది నీటి బాప్తిస్మం తీసుకొని క్రమంగా మందిరానికి వెళ్ళడం ప్రారంభించాడు. దేవుడు అతని పాపము నుండి విడిపించడమే కాదు, అతనిపై అధికారులు వేసిన శిక్షను సహితం కొట్టివేశాడు.
నా ప్రియ యవనస్తులారా, నా సహోదరులారా, యేసయ్య మనందరి రక్షకుడు, మనందరినీ రక్షించి ఉన్నాడు. నన్ను కూడా రక్షించి ఉన్నాడు. నేను ఎంత పెద్ద పాపినో మీరు చూసారు కదా. నన్నే దేవుడు రక్షించాడంటే మీలో ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. రండి, యేసయ్య దగ్గరికి రండి, రక్షణ పొందండి. దేవుడు మనందరినీ కాపాడుతాడు. రండి, రక్షణ పొందండి.
ఇప్పుడు ఆ యవనుడు అనేకులకు ఒక సాక్ష్యంగా మారాడు. దేవుడు అతని జీవితాన్ని వెలిగించాడు. ఈ లోకములో ఏది ఇవ్వని ఆనందం అతనికి నిజరక్షకుడైన యేసయ్య ఇచ్చాడు. ఓ యవనుడా, యేసయ్యకి నీ జీవితం ఇచ్చావా? ఆలస్యం చేయకు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసయ్యకి నీ జీవితాన్ని ఇస్తావా? నిశ్చయంగా దేవుడు నిన్ను వెలిగించి అనేకులకు సాక్ష్యంగా మారుస్తాడు. ఆమేన్.